కథ పేరు ప్రకృతి నేర్పిన పాఠం. అనగనగా ఒక ఊరిలో అభయ్ అనే ఒక 10 సంవత్సరాల వయస్సున్న పిల్లవాడు ఉండేవాడు. అతను ఎప్పుడూ మొక్కలతో యుద్ధం అనే ఒక వింతైన ఆట ఆడుకుంటూ ఉండేవాడు. ప్రతిరోజు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ఒక కర్ర తీసుకుని వాళ్ళ ఇంటి తోటలోకి పరుగు పరుగున వెళ్ళి మొక్కలతో యుద్ధానికి దిగేవాడు. మొక్కల్ని కర్రలతో కొట్టడం, ఆకులు పీకడం ఇవే వాడి యుద్ధ విన్యాసాలు. మొక్కలన్నింటికీ అభయ్ వస్తున్నాడంటే చాలా భయం వేసేది. అవి ఎక్కడికి పారిపోలేవు కాబట్టి భయం భయంగా అక్కడే చూస్తూ ఉండేవి. ఇదేమీ అర్థం చేసుకోలేక అభయ్ ప్రతిరోజు వాటితో యుద్ధం చేస్తూనే ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం చీకటి పడే సమయానికి మొక్కలన్నీ ఆ తోటలోనే వాటన్నింటికన్నా పెద్దదైన వేప చెట్టుకి తమ బాధనంతటిని చెప్పుకున్నాయి. అంతా విన్న వేప చెట్టు మిగిలిన మొక్కలన్నిటితో, ఆ పిల్లవాడికి మన కష్టం తెలియడం లేదు, అతనికి మన బాధ వివరిస్తే అర్థమవుతుంది, ఇక నుండి అట్లా చేయొద్దని చెప్పి నేను నచ్చ చెప్తాను అని చెప్పింది. మిగిలిన మొక్కలన్నీ ఆశ్చర్యంగా, మనకి మాట్లాడడం రాదు కదా అని అమాయకంగా అడిగాయి. వెంటనే వేప చెట్టు నవ్వుతూ, నాకు అందరూ పూజలు చేస్తారు, ఆ పూజల ద్వారా వచ్చే శక్తిని నాలో దాచుకున్నాను, నేను తలుచుకుంటే మాట్లాడగలను, కాబట్టి మీరంతా ధైర్యంగా ఉండండి వాటన్నింటికీ సలహా ఇచ్చింది. మర్నాడు సాయంత్రం అవ్వగానే అభయ్ యుద్ధానికి సిద్ధమయ్యి ఒక కర్ర పట్టుకుని తోటలోకి వచ్చాడు. మొక్కల మీద యుద్ధం ప్రారంభించేలోపు వేప చెట్టు ఒక్కసారిగా, అభయ్, ఎందుకు అట్లా మొక్కల్ని కష్టపెడుతున్నావు అని అడిగింది. ఆ మాట వినగానే భయంతో పరుగు పరుగున చెట్టు వెనక్కి వెళ్ళి దాక్కున్నాడు. ఎవరా మాట్లాడిందని అటు ఇటు చూశాడు. అంతా చూసినా తనకి ఎవరూ కనిపించలేదు. వేప చెట్టు నవ్వుతూ, భయపడకు, నేనే మాట్లాడేది, నేను నీ స్నేహితుడినే, బయటకు రా అన్నది. వెంటనే నెమ్మదిగా చెట్టు వెనక నుండి బయటకు వచ్చాడు. వేప చెట్టు నవ్వుతూ, మాకు నొప్పిగా ఉంటుంది, నువ్వు అట్లా కొడుతూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది అని అంది. అభయ్ ఆశ్చర్యంగా, మీకు నొప్పిగా ఉంటుందా అని అన్నాడు. వెంటనే, అవును, మాకు నొప్పి కలుగుతుంది, నీకు అర్థమయ్యే భాషలో వివరిస్తాను విను. మాకు root, stem, fruit, leaves, flowers ఇట్లా అనేకమైన పార్ట్స్ ఉంటాయి. మాకు ఉండే రూట్స్ మొక్కలు మట్టిని పట్టుకుని నిలబడడానికి ఉంటాయి. రూట్ కానీ దెబ్బతింటే మేము నిలబడలేము, పడిపోతాం. ఇక రెండవది స్టెమ్. ఇది బ్రాంచెస్ని, లీవ్స్ని ఇంకా అన్నిటినీ సపోర్టింగ్గా ఉంటూ కాపాడుతూ ఉంటుంది. తర్వాతవి లీవ్స్. వీటిని kitchen, food factory of a plant అని అంటారు. ఎందుకంటే లీవ్స్ మొక్కల కోసం వాటర్, ఎయిర్ మరియు సన్లైట్ని ఉపయోగించి ఫుడ్ని తయారు చేస్తుంది. అంతేకాకుండా మాకు బ్రీతింగ్ అనేది లీఫ్ నుండే జరుగుతుంది. మేము ఫుడ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది. దాన్ని మేము బయటకు వదిలేస్తాం. ఆ ఆక్సిజన్ హ్యూమన్ బీయింగ్కి చాలా అవసరం.
ఇంకా మేము మీకు ఫ్రూట్స్, వెజిటబుల్స్ అండ్ ఫ్లవర్స్ ఇస్తాము. మాకు ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మమ్మల్ని ఇట్లా కష్టపెట్టద్దు అని వేప చెట్టు అభయ్కి అర్థమయ్యే విధంగా వివరించింది. అంతా విన్న అభయ్, నన్ను క్షమించు, మిమ్మల్ని ఇట్లా బాధ పెట్టినందుకు, ఇక నుండి మనందరం ఫ్రెండ్స్ అని అన్నాడు. నీ దగ్గర నుంచి ఇంకా చాలా విషయాలు నేర్చుకోవాలనుకుంటున్నాను, నేర్పిస్తావా అని వేప చెట్టుతో అన్నాడు. వేప చెట్టు ఆనందంగా, ఓ తప్పకుండా, రోజు సాయంత్రం ఇక్కడికి రా, మాట్లాడుకుందాం అని అన్నది. అప్పటి నుంచి అభయ్ మొక్కలన్నిటితో స్నేహం చేయడం ప్రారంభించాడు. వాటన్నిటికీ బాయ్ చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. దీనిని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? కష్టం అనేది ఈ ప్రకృతిలోని ప్రతి జీవికి ఉంటుంది. మన సంతోషం కోసం ఇంకొక జీవిని కష్టపెట్టకూడదు.